ముస్లిం పాపం చేస్తూ అల్లాహ్ ఆజ్ఞకు తిరుగుబాటుగా ప్రవర్తించినచో ఆయన హెచ్చరించిన దానికి గురి అయిపోతాడు అని, అల్లాహ్ యొక్క శిక్ష అతనిపై పడుతుందని అతడు గ్రహించాలి. ఆయన ఆజ్ఞ పాలిస్తూ, ధర్మ ప్రకారం అనుసరిస్తూ, అల్లాహ్ వాగ్దానము వాస్తవము అని, ఆయన ప్రేమకు పాత్రులవుతామని గ్రహించడమే అల్లాహ్ పట్ల మంచి నమ్మకం ఉంచినట్లు. అల్లాహ్ పట్ల మంచి తలంపు ఉంచక ఆయన మాటను ధిక్కరిస్తూ, ఆయన ఆజ్ఞను వ్యతిరేకిస్తూ, ఆయన తనని కనిపెట్టడని భావించి తను చేసిన పాపానికి పట్టుబడడని అనుకోవడం ఇది అల్లాహ్ పట్ల పాటించవలసిన మర్యాద కాదు, అల్లాహ్ పట్ల కలిగి ఉండవలసిన సద్భావం అంతకు కాదు. సూరత్ ఫుస్సిలత్ ఆయత్ నంబర్ 22, 23 గమనించండి. మీరు చేసే చాలా పనులు అల్లాహకు కూడా తెలియవని అనుకునేవారు. బహుశా ఈ రోజుల్లో ముస్లిం అంటారు కావచ్చు, లేదు మేము అలా అనుకోము, అల్లాహకు అంతా తెలుసు. తెలుసు అన్నటువంటి నమ్మకం నిజంగా ఉంటే అల్లాహ్ చూస్తున్నాడు, ఎలా మనం అతనికి అవిధేయత పాటించగలం? మీ ప్రభువు గురించి మీరు చేసిన ఈ దురాలోచనే మిమ్మల్ని సర్వనాశనం చేసింది. చివరకు మీరు ఘోర నష్టానికి గురి అయ్యారు. అల్లాహు అక్బర్. అల్లాహ్ ఇలాంటి చెడు తలంపుల నుండి మనల్ని కాపాడుకొని ఎల్లవేళల్లో అల్లాహ్ కారుణ్యం పట్ల ఎలా ఆశ కలిగి ఉంటామో అంతకంటే ఎక్కువగా అల్లాహ్ శిక్షల పట్ల, అల్లాహ్ యొక్క పట్టు పట్ల భయంతో ఉండి విధేయతలో ఉండే భాగ్యం ప్రసాదించుగాక.